ముగిసిన పితాని ప్రెస్ మీట్. కార్యకర్తలు నాయకులతో ఆలోచించే నిర్ణయం తీసుకుంటాను. పవన్ కళ్యాణ్ నమ్మి ఆ పార్టీని అంటపెట్టుకుని ఉన్నానని, అయితే ఇంతవరకు తనకు స్పష్టమైన హామీ రాలేదని పితాని బాలకృష్ణ మీడియాతో చెప్పారు. వారం రోజుల తర్వాత తన నిర్ణయం ప్రకటిస్తానని అన్నారు. అయితే తాను పార్టీ మారబోతున్నారని వస్తున్న వార్తలపై స్పష్టత ఇవ్వలేదు.
చాలా ప్రమాదకరం. ఎందుకంటే రెండు తెలుగుదేశానికి ఇచ్చారు నా సామాజిక వర్గాన్ని, రెండు కూడా ఒకటేమో మరి ఆచంట ఇచ్చారు, ఒకటి రామచంద్రపురం ఇచ్చారు. ఇక్కడ ఎస్సీలకు 2 సీట్లు ఇచ్చారు, ఒకటి గిడ్డి సత్యనారాయణకి, ఒకటేమో దేవవర ప్రసాద్కి. మరి ఈ రెండు ఎస్సీ సీట్లకు ఇచ్చుకుంటే ఒక బీసీ ఎస్సీకి ఇచ్చుకుంటే మరి ఎలా ఉంటుంది? ఆవేళ నాదెండ్ల మనోహర్ గారిని మేమందరం వెళ్ళినప్పుడు మరి సెట్టు బజీలకి ఇవ్వాలి కదంటే పొత్తులో అవన్నీ ఉండవని చెప్పాడు ఆయన నాదెండ్ల మనోహర్ గారు. మరి ఉంటాయనేది ఇప్పుడు ఎలా అన్ని రాజకీయ పార్టీలు కూడా కమ్యూనిటీ ఈక్వేషన్ చూసుకునే టికెట్లు ఇస్తూ ఉన్నాయి. కానీ అలాంటిది ఒక టికెట్ కూడా నాకు ఇవ్వలేదని నేను అడిగితే నాకు మొన్న ఎల్లుండి రోజునే ఏ సమాధానం కూడా చెప్పలేదు. నేను కనీసం ఒక ప్రెస్ మీట్ అన్నా రిలీజ్ చేయమని చెప్పాను, ప్రెస్ మీట్ కూడా రిలీజ్ చేయలేదు. ఏదో పిఠాపురం సభలో చెప్తారన్నట్టుగా పక్కన ఆయన ఎవరు అంటే అది నేను విన్నాను తప్ప అది కూడా పూర్తిగా క్లారిటీ లేదు. అయినప్పటికీ కూడా ఆయన చేతిలో ఉన్న టికెట్ల విషయంలోనే నాకు న్యాయం చేయలేకపోయినా రేపు పొద్దున ఏ హామీ అని ఇస్తే ఆ హామీ నెరవేరుస్తారా అనేది నాకు చాలా బాధగా ఉంది. పైగా ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మరి ఇంత కష్టపడ్డా మరి నాయకుడికి నాకే విలువ లేకపోతే ఇవాళ రేపు పొద్దున ఈ పార్టీని ఇంకొక 5 సంవత్సరాలు మోసి ఈ పార్టీని నేను ముందుకు తీసుకెళ్ళి మరి రేపు దగ్గరకు వచ్చేటప్పటికి మరి ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే రకరకాలుగా మాట్లాడుకునే పరిస్థితి. కానీ ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు నాకు అన్యాయం చేస్తారని ఏ రోజు కూడా నేను ఊహించలేదు. ఆయన ఏది ఇస్తానన్నా కూడా నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఆయన ఒక మాట అన్నా కూడా బాధ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన ఆరాధ్య దైవం అని చెప్పేసి పొగిడిన వ్యక్తిని నేను. అలాంటిది ముందు వరుసలో నన్ను మరి అవమానానికి గురి చేసిన మరి పవన్ కళ్యాణ్ గారికి మరి నేను చాలా ఈ మీడియా ద్వారా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నాను. ఏ రోజు కూడా ఆయన పన్నెత్తి మాట్లాడలేదు. ఎంత ఈ ఎన్ని నియోజకవర్గాలను కూడా మరి ఖచ్చితంగా అన్ని చోట్ల కూడా ఫ్లెక్స్లు అంటించారు, రకరకాల విధ్వంసం చేశారు. కానీ ఎక్కడా కూడా ఇక్కడ చిన్న విధ్వంసం జరగకుండా నేను చూసి నేను ఎంతో విలువలతో కూడా రాజకీయం చేశాను. మేము ఎంపర్లాడినా కూడా కనీసం అపాయింట్మెంట్ ఇవ్వకుండా కనీసం మీకు ఇది ఉంది, మేము నాకే కాదు ఈ రాష్ట్రంలో జనసేన పార్టీలో పనిచేసిన ఇన్ఛార్జీలు ఎవరికి కూడా ఏ విధమైన న్యాయం జరగలేదు, ఎవరికి కూడా చెప్పి ప్రకటించలేదు, ఏ విషయంలో కూడా మమ్మల్ని సంప్రదించి చేయలేదు. ఇది చాలా మనోవేదన. ముఖ్యంగా శెట్టిబలిజ సామాజిక వర్గం అయిన నేను మొట్టమొదటి ఇచ్చి గౌరవించానని ఎంత గొప్పగా చెప్తున్నాను. ఈరోజు అంతా సిగ్గుపడుతున్నాను, అంతా బాధపడుతున్నాను. నేను ఈ ఆవేదనని మీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. అలాగే నా కార్యకర్తలు, నా అభిమానులు అందరితో కూడా రేపో ఎల్లుండి ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని నేను నా నిర్ణయం ఏంటనేది ఖచ్చితంగా నేను చెప్తానని చెప్పేసి, అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా జనసేన పార్టీ శ్రేణులు కానివ్వండి, నా అభిమానులు కానివ్వండి, అందరూ కూడా దీన్ని మంచి మనసుతో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సర్వం కోల్పోయాను. సర్వం కోల్పోయి ఈవేళ దిక్కుమాలిన పరిస్థితుల్లో ఇవాళ మేము ఉన్నాం. ఇవాళ నా కమ్యూనిటీ కానీ నేను కానీ ఇవాళ చాలా కష్టమైన పరిస్థితుల్లో ఉన్నాం ఇవాళ. ఎందుకంటే ఒక టికెట్ ఇవ్వలేని ఈ పార్టీలో నేను ఉండి ఏం సాధిస్తాను, నా కులానికి నేనేం న్యాయం చేయగలుగుతాను అనే బాధ, ఆవేదన మీ మీడియా పరంగా నేను వ్యక్తపరుస్తూ, ఇది ఎవరు తప్పు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. మీ వెనకాల ఉన్న కోటరీ ఏదైతే ఉందో ఆ కోటరీని నమ్ముకొని ఇవాళ పార్టీని పాలు పొంగుల పొంగే పార్టీని ఇవాళ సర్వనాశనం చేసుకున్నారు. ఈ పార్టీకి మనుగడ ఉంటుందో లేదో నాకు తెలీదు. రేపు రాబోయే భవిష్యత్తులో ఈ పార్టీలో మరి ఏ రకమైన పరిస్థితులు ఉంటాయనేది కూడా మాకు ఒక రకమైన ఆవేదన ఉంది. దానికోసమే నా కార్యకర్తలు, నా అభిమానులు, ముఖ్యంగా నా కమ్యూనిటీ లీడర్స్తో అందరితో కూడా మాట్లాడుకుని నేను రేపుగా ఎల్లుండి కానీ ఒక సమావేశం ఏర్పాటు చేసి నేను తదుపరి నిర్ణయం తీసుకుంటానని చెప్పేసి మీ మీడియా పరంగా తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.